Lagacharla ఫార్మాసిటీకి వ్యతిరేకంగా స్థానిక రైతులు, మహిళలు పోరాటం చేస్తూ ఉన్నారు కొన్ని నెలలుగా, గత కొన్ని నెలలుగా. అయితే బీఆర్ఎస్ఏ కాదు, ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ప్రజల పక్షాన్ని నిలబడే ఎవరైనా బాధితుల పక్షాన నిలబడాలి, పోరాటం చేయాల్సిందే. ఇవాళ ఆ ప్రజా ఆగ్రహాన్ని, ప్రజా పోరాటాన్ని, ప్రజలు అధికారులను నిలదీసినటువంటి, అధికారుల మీద దాడి చేసినటువంటి సందర్భాన్ని కాంగ్రెస్ తనకు అనుకూలంగా మార్చుకునే కుట్ర చేస్తూ ఉన్నారు. దీని వెనుక BRS ఉన్నదని BRS కుట్ర అనే ప్రచారం, అది కాంగ్రెస్ కుట్ర. BRS వెనుక కాదు, ముందర ఉంటుంది. ఎస్, ఖచ్చితంగా బాధితుల పక్షాన BRS నిలబడుతుంది, ప్రజల పక్షాన BRS నిలబడుతుంది, ప్రజల ముందు BRS ఉంటుంది, వెనుక కాదు, వెనుక కాదు, దొంగ రాజకీయం కాదు ఇక్కడ. ఎస్, ముందర ఉంటుంది, ప్రజల కోసం BRS నిలబడుతుంది, పోరాటం ఉంటుంది.
Lagacharla BRS ఉంది, BRS హస్తం ఉంది,
ఎందుకు ఉండదు? ఇంకా ఒక లగచర్లలోనే కాదు, తెలంగాణ మొత్తం మీద BRS ఉంటుంది.
మీరే రెచ్చగొట్టారు,
రెచ్చగొట్టడం కాదు, ప్రజల కడుపు మండితే బయటకు వస్తారు, రెచ్చగొడితే ఎవ్వరు బయటకు రారు, బాధితులే బయటకు వస్తారు.
కేటీఆర్ హస్తం ఉంది.
హస్తం ఉండడం కాదు, ఇది హస్తం చేస్తున్న కుట్ర. ఇది కేటీఆర్ హస్తం ఉన్నదని ఆ కబంధ హస్తం చేస్తున్న కుట్ర. అక్కడ లగచర్లలో కాంగ్రెస్ ది కబంధ హస్తం, అక్కడ ప్రజల్ని కాంగ్రెస్ ది భస్మాసుర హస్తం. ఆ హస్తం తనెంత అని మార్చుకుంటది. అది కుట్ర, కాంగ్రెస్ కుట్ర, హస్తం పార్టీ కుట్ర. దాని వెనుక కాదు, ముందర ఉంటారు, కేటీఆర్ ఉంటారు, కేసీఆర్ ఉంటారు, తెలంగాణ సామాన్య కార్యకర్త కూడా అక్కడ ప్రజల పక్షాన నిలబడతాడు. ఒక కేసీఆర్ గారే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి BRS కార్యకర్త తెలంగాణ ప్రజలకు ఎక్కడ ఆపద కలిగినా నిలబడతారు. ఫార్మాసిటీని ఎందుకు అక్కడ ప్రజలకు నష్టం కలిగించేది, అక్కడ పర్యావరణాన్ని దెబ్బతీసేది, ప్రజలకు ఇష్టం లేనటువంటిది, వాళ్ళ భూములు లాక్కొని చేసేటువంటి ఫార్మాసిటీని ఎవరైనా అడ్డుకుంటారు. అక్కడ ప్రజలు అడ్డుకుంటున్నారు, ప్రజల కోరిక మేరకు ప్రజలు అడ్డుకుంటున్నారని ప్రజలకు సంఘీభావంగా ప్రజలందరూ నిలబడతారు.
అంటే ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది మీరు అనుకుంటున్నారా?
అది డెవలప్మెంట్ అని ఎట్లా అంటాము? డెవలప్మెంట్ అంటే ఏంటి? ఒకప్పుడు ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతూ ఉంటే ముంపు గ్రామాల బాధితుల పక్షాన నేనున్నా అని చెప్పేసి వాళ్ళను కుట్ర చేసి వాళ్ళను రెచ్చగొట్టి తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. అట్లా మరి ప్రాజెక్టుల నిర్మాణం వల్ల నష్టం ఏం జరుగుతుంది? నెహ్రూ కాలం నుంచి అయినా ఎన్నడూ హుస్సేన్ సాగర్ కట్టిన, ఇంకోటి రాజుల కాలం నుంచి అయినా ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతూ ఉంటే, నిజాం కాలం నుంచి నిర్మాణం జరిగినా కొంత గ్రామాల నష్టం జరుగుతుంది, గ్రామాలు ముంపుకు గురవుతాయి, అక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రత్యామ్నాయం చూపించకుండానే ఇటు హైడ్రా అయితేనేంది, ఇటు Lagacharla అయితేనేంది, వాళ్లకు సురక్షితమైన ప్రత్యామ్నాయం, వాళ్ళ 6 ఎకరాలకు నువ్వు 6 ఎకరాలు ఎక్కడిస్తావు, వాళ్ళ ఇంటికి బదులు నువ్వు ఇల్లు ఎక్కడిస్తావు, సురక్షితమైన స్థానం ఏది, వాళ్ళని చూపించు, వాళ్ళకి సంతృప్తి కలిగించు. మరి ప్రజా ఆవాసాల మధ్య, ప్రజల మధ్య నువ్వు ఫార్మాసిటీలు కడతా అంటే, కాలుష్యాన్ని వెదజల్లి కాలుష్య కాసారాలుగా తెలంగాణను మిగులుస్తా అంటే ఎట్లా? ప్రజలు ఎందుకు వ్యతిరేకించరు? ప్రజలు ఎందుకు కాదన్నారు? అది కుట్ర ఎట్లయితే? జైలుకి వెళ్తా అంటే ఇది కుట్ర చేస్తా ఉన్నారు, జైలుకు పంపించాలనే కుట్ర చేస్తా ఉన్నారు. నిన్న ఆయన్ని మాకు సరదా కాదండి, మాకు సరదా కాదు.
మీకు సరదా ఉంది.
ప్రజల పక్షాన పోరాటం చేసి శిక్షలకైనా సిద్ధం. జైలుకి వెళ్ళడం కొత్త కాదు కదా, జైలుకి వెళ్ళడం కొత్త కాదు కదా. ఉద్యమంలో అనేక సార్లు నిర్బంధాలను ఎదుర్కొన్నాం కదా, అనేక నిర్బంధాలను ఎదుర్కొన్నాం కదా, అందులో భాగం ఇది. ఇవాళ తెలంగాణ ప్రయోజనాల కోసం దేనికైనా సిద్ధం అనేటువంటి మాటలో భాగం. నువ్వు జైల్లో ఉండాలి, నువ్వు చిప్పగూడగా అక్కడ పోయి ఏదో దేశంలో పోయి వాళ్ళు విహారయాత్రకు పోయినట్టు అక్కడికి పోయి ఓ కాలువల సందర్శన చేసి అక్కడ బాంబులు పేలుస్తామని ప్రకటిస్తారు. ఏం బాంబులు అండి? ఎక్కడి బాంబులు? ఏవి బాంబులు? మీరు పేల్చిన బాంబులు ఏంటి? ఏం చేస్తా ఉన్నారు? ప్రజల ఆలోచనని మళ్లించి డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ లేదు. మీ 6 గ్యారంటీల్ని ప్రశ్నించకూడదు, మీ 13 హామీల్ని ప్రశ్నించకూడదు, 420 హామీల్ని ప్రశ్నించకూడదు. కాంగ్రెస్ సామాన్య కార్యకర్త నుంచి నోటి నుంచి సోనియా గాంధీ గారి నోటి వరకు మీరు ఆడించిన అబద్ధాలను ప్రశ్నించకూడదు. మోసకారి కాంగ్రెస్, అబద్ధాల కాంగ్రెస్, జూటా కాంగ్రెస్. ప్రజలు ఇవాళ కాంగ్రెస్ను ప్రతి గ్రామంలో తీవ్రంగా, అన్నదాతకు అన్యాయం చేస్తారా, ప్రజలకు అన్యాయం చేస్తారా? ఎన్ని హామీలన్నా ఇవ్వండి, ఎన్ని హామీలన్నా ఇవ్వండి. రైతు బంధు ఎట్లా ఇవ్వరు మీరు? రైతు భరోసా బందే దిక్కులేదు, భరోసా ఎక్కడ ఇచ్చి కలవడు? అన్నదాత నాగం పట్టించుడు ఏం కథ? ఇవాళ ధాన్యం కొనుగోలు లేవు, ధాన్యం కొనుగోలు లేవు. సన్నవడ్లు ఎక్కడన్నా కొంటున్నారా? సన్నవడ్లు ఎక్కడన్నా కొంటున్నారా? కొన్న సన్నవడ్లకి ఇప్పుడు ఇస్తున్నారా 500 బోనస్? రుణమాఫీ కూడా అందరికి కాలేదు. రుణమాఫీ కాని వాళ్ళు ఇంకా 50% పైగా రైతులు ఉన్నారు. 2 లక్షల వరకు కూడా రుణమాఫీ కాలేదు. ఇవాళ కేసీఆర్ గారు, అందుకే కేసీఆర్ గారు సమయం ఇద్దాం, ప్రజలు ఆలోచించని, ప్రజలే ఒక నిర్ణయానికి వస్తారు, ప్రజలే ఏం జరుగుతున్నదని. కాంగ్రెస్ మోసపోతే గోసపడతామని క్లియర్గా స్పష్టంగా చెప్పిండ్రు. కానీ ప్రజలు మోసపోయిండ్రు, గోసపడుతున్నారు. ఇలా తెలంగాణ గోసపడుతున్నది. 10 నెలల పాలన 10 ఏండ్ల వెనక్కి, 10 దశాబ్దాల వెనక్కి తీసుకెళ్ళింది రాష్ట్రాన్ని. అభివృద్ధి పథంలో, ప్రగతి పథంలో దేశానికే దిక్సూచిగా, దేశానికి ఒక ఆదర్శంగా నిలబడ్డ తెలంగాణ ఇవాళ దయనీయమైన పరిస్థితికి నెట్టబడ్డది.